రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల ప్రక్రియ పైన ప్రజలలో అనేక రకమైనటువంటి అనుమానాలు రేకెత్తాయి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు బహిరంగంగానే విమర్శలు చేయడం జరిగింది. ప్రజలకు ఈ నియామకం పైన ఏ ప్రాతిపదికన ఈ నియామకం చేపట్టారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. గతంలో అనేక మంది కలెక్టర్ గారు పనిచేశారు, వెళ్లారు. కానీ ఈ కలెక్టర్ గారి యొక్క పనితీరు పైన ప్రజల్లో అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి. కలెక్టర్ గారు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలుగా భావిస్తూ వారికి మాత్రమే పనిచేస్తున్నారు. కేకే మహేందర్ రెడ్డి గారు ఏ ప్రోటోకాల్ లేని వ్యక్తిని తన వివిధ రకమైనటువంటి గవర్నమెంట్ యొక్క అధికార కార్యక్రమాల్లో అతనితో పాల్గొంటూ అతడు ఇచ్చిన చిట్టానే శిలాశాసనంగా భావిస్తూ తన అనుచర వర్గానికి ఈరోజు ఈ యొక్క రేషన్ డీలర్లను కట్టబెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. అన్ని ఆన్లైన్ పరీక్షలు జరుగుతుంటే మీరు ఆఫ్లైన్లో పరీక్ష నిర్వహించారు. ఇది మొదటి అనుమానానికి తిరగదీసింది. మీరు ఏ విధంగా నిర్వహించారు, అభ్యర్థులను ఏ విధంగా సెలెక్ట్ చేశారు, వారికి వచ్చిన మార్కులు ఏంటిది, మీరు ఏ ప్రాతిపదికన నిర్వహించారో ముఖ్యంగా ప్రజలకు వివరించాల వివరించాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి పైన ఉన్నది.